నమస్తే గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను నిన్నటి వరకు మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి పోటా పోటీన భారీగా పెరుగుతూ ఉన్నాయి కదా అయితే ఈ సండే రోజున ఆంధ్ర మరి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరి వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుటి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం లేట్ బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుంటే ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ సండే రోజు ఉండేటటువంటి బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ అలానే ఈరోజు మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లలో ఒక గ్రామ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఎనిమిది వేల నాలుగు నాలుగు వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూశారు కదా ఈ సండే రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట ఫ్రెండ్స్ మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ సండే